Hi everyone, welcome or welcome back to my channel. So ఈ వ్లాగ్ ఏంటంటే నేనైతే స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాను. సో దాని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ నేను ఇక్కడ ప్రొవైడ్ చేస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ అయితే టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాం మేము. నేనైతే సాటర్డే రోజు ఈవినింగ్ వెళ్ళాను. సో రష్ అయితే ఫుల్గా ఉందన్నమాట, చాలా హీట్ గునింది. అందుకే ఫస్ట్ అయితే వెళ్ళగానే వాటర్ బాటిల్ తీసుకొని అయితే తాగేసాము. యాక్చువల్లీ నైట్ అయినా కూడా కింద బండలు కాలుతున్నాయి అన్నమాట కాళ్ళు ఇంకా. సో ఇంక మనమైతే టెంపుల్లోకి కాళ్ళు వాష్ చేసుకొని వెళ్ళిపోతున్నాము. ఫస్ట్ అయితే స్వామివారి పాదాలు ఉన్నాయి, ఇక్కడ మంచిగా మొక్కేసుకొని ఇక్కడ నుంచి మనం ఏంటంటే పైకి వన్ నాట్ ఎయిట్ స్టెప్స్ ఎక్కాలన్నమాట. ఇంకా స్టెప్స్ ఎక్కేసి పైకి వెళ్తున్నాం మేమైతే. వీకెండ్స్లో కానీ మీరు ప్లాన్ చేస్తుంటే రావాలని, టెంపుల్ అయితే చాలా రష్ ఉంటుంది. సో దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకొని అయితే రండి. సో ఇంకా టికెట్స్ విషయానికి వస్తే ఇక్కడ త్రీ టైప్స్ ఉన్నాయి. ఫస్ట్ అయితే డొనేషన్ది థౌజండ్ రూపీస్. దీనికి ఏంటంటే స్పెషల్ ఎంట్రీ ఉంటుంది ఫోర్ పర్సన్స్కి. దాంతోపాటు ఒకటి స్వామివారి వస్త్రం అండ్ ఒక ఫోటో అండ్ లడ్డూస్ కూడా ఇస్తారు. దాని తర్వాత ఇంకొక టికెట్ ఏంటంటే ఫిఫ్టీ రూపీస్, ఇది స్పెషల్ ఎంట్రీ. ఇది కొంచెం దగ్గర నుంచి చూడొచ్చు స్వామివారిని. ఇంకోటి ఏంటంటే ఫ్రీ దర్శనం. యాక్చువల్లీ త్రీ క్యూస్ ఉంటుంది. ఈ థౌజండ్ రూపీస్ ఏంటంటే స్వామికి చాలా దగ్గరలో నుంచి వెళ్తాము అండ్ వాళ్ళకి షటారి ఇవి కూడా పెడతారనమాట. ఇంకా ఫిఫ్టీ రూపీస్ అయితే దాని తర్వాత ఉంటుంది అండ్ ఫ్రీ దర్శనం అయితే దాని తర్వాత ఉంటుంది. ఫస్ట్ అయితే ఇక్కడ వినాయక స్వామి టెంపుల్ ఉంది, అక్కడ మంచిగా దండం పెట్టేసుకొని ఇంకా లోపలికి అయితే వెళ్ళాలి. రష్ చూసారుగా ఎలా ఉందో. ఫోన్స్ అయితే అలో లేదని చాలా దగ్గర బోర్డ్స్ పెట్టారు, బట్ చాలా మంది తీసుకెళ్తున్నారు అండ్ చెకింగ్ కూడా చేయలేదు, బట్ రూల్ అయితే అలో లేదు. ఇంకా మేమైతే ఫోన్స్ పెట్టేసి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసాము. ఇంకా నేను ఫోన్ తీసుకెళ్ళలేదు. లోపల వైబ్ కానీ అంతా చాలా బాగుంది, ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. దాని తర్వాత బయటకు వచ్చాక ఇంకా కార్యసిద్ధి హనుమాన్ది పెద్ద విగ్రహం ఉందన్నమాట. ఇంకా అక్కడికి వచ్చేసి మంచిగా దండం పెట్టేసుకున్నాము. ఇంకా దాని పక్కనే ఇది జయగంట మండపం అని ఉంది. ఇక్కడ ఏమంటున్నారంటే ఈ గంటను కొట్టి మనం ఏదన్నా కోరిక కానీ కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పారు. సో ఇంకా అట్లా అన్నప్పుడు మనం పోకుండా ఎలా ఉంటాము. కానీ రష్ చూడండి, గంట దగ్గర కూడా ఎంతమంది ఉన్నారు. అయినా కూడా ఏముందిలే అని ఆ గుంపులో నేను కూడా దూరేసాను. ఇంకా వెయిట్ చేస్తున్నాను అనమాట, ఎక్కడ ఛాన్స్ దొరుకుతుందా కొడదామా అనేసి. ఇంకా ఫైనల్గా లాస్ట్కి ఎలాగోలా కాసేపు వెయిట్ చేసి ఇంకా నేను కూడా గంటను కొట్టాను అనమాట. కొట్టేసి మంచిగా కోరిక కోరుకొని పక్కకైతే వచ్చేసాను. ఇంకా ఈ గంట దగ్గర నుంచి మేము తర్వాత జల పద్మనాభ స్వామి దగ్గరికి వెళ్ళాము. ఇప్పుడు వరకు అంతమంది రష్లో కొంచెం చిరాకు చిరాకు గునింది. ఇక్కడికి రాగానే చాలా పీస్ఫుల్గా గునింది అసలు. మొత్తం వాటర్ కానీ ఆ స్వామిని చూస్తే చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇదైతే స్పెషల్ అట్రాక్షన్ నిజంగా ఈ టెంపుల్కి, చాలా బాగుంది. జనాలు కూడా చూడండి అసలు ఎంతమంది ఉన్నారు, అక్కడి నుంచి ఎవరు కదలట్లేదు అనమాట, అంత బాగుంది అక్కడ చూడడానికి. సో ఇంకా మేమైతే అది కూడా చూసేసుకొని అక్కడి నుంచి ఇంకా ప్రసాదాలు తీసుకుందాం అనేసి బయటకు వెళ్ళాము. యాక్చువల్లీ ఈ టెంపుల్ నైన్కే క్లోజ్ చేస్తారు, బట్ నైన్ తర్వాత కూడా కొంతమంది వస్తున్నారు. మరి అలో చేస్తారో లేదో నాకు తెలియదు.
అక్కడ వాసవి
అమ్మవారి సన్నిధి కూడా ఉంటే ఇంకా అక్కడికి కూడా వెళ్ళి మంచిగా దండం పెట్టేసుకున్నాము. ఇక్కడ ఏంటంటే వ్యూ చాలా బాగుంది అండ్ ఖాళీ ప్లేస్ కూడా చాలా ఉందన్నమాట. వెనకైతే ఇది ఏదో మండపం లాగా పెద్దగా ఉంది, మరి ఇదేంటో నాకు తెలియదు. అక్కడ ఏం బోర్డ్స్ కూడా పెట్టలేదు, సో నాకు దాని గురించి కరెక్ట్గా తెలియదు అనమాట.
కానీ ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంది, ప్లేస్ అయితే చాలా ఉందన్నమాట. సో అందరు అక్కడే కూర్చో ఉన్నారు ప్రశాంతంగా. ఈ కింద మొత్తం వ్యూ కనిపిస్తుంది ఇక్కడ నుంచి. యాక్చువల్లీ అక్కడ కార్స్ చూడండి ఎన్ని పార్క్ చేస్తున్నారో, అది చూస్తేనే తెలుస్తుంది ఎంత రష్ ఉందో. So better plan on week days weekends కంటే, ఎందుకంటే ప్రశాంతంగా చూసుకోవచ్చు. వీకెండ్స్లో ఏంటంటే రష్ ఉంటుంది, టెంపుల్లో కూడా ఏంటంటే త్వరగా త్వరగా పంపించేస్తున్నారు బయటకి. ఇక్కడైతే ట్రాంపోలిన్ ఉంది, ఇది మరీ దారుణం, త్రీ మినిట్స్కి అయితే ట్వంటీ రూపీస్ అంట. ఇంకా అక్కడి నుంచి మేమైతే ప్రసాదాల కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళాము. యాక్చువల్లీ చాలా ఆకలేస్తుంది, ఇంకా మంచిగా ప్రసాదం తీసుకుందాంలే అనుకున్నాము, కానీ అదైతే క్లోజ్ చేసేసారు. ఇక్కడ నార్మల్గా ప్రసాదం అయితే లడ్డు పులిహోర దొరుకుతుంది. సో ఇంకా దర్శనం చేసుకొని మేమైతే బయటకు వచ్చేసామన్నమాట. ఈ టెంపుల్ అయితే అంతా చాలా బాగుంది, కానీ మెయింటెనెన్స్ ఇంకొంచెం ఉంటే బాగుంటుంది అనిపించింది నాకు. రష్ ఎక్కువ ఉన్నారు కదా, అసలు సరిగ్గా మెయింటెనెన్స్ లేదు, ఎటు లోపలికి వెళ్ళాలో ఏం తెలియట్లేదు అనమాట. సో ఇంకా ఈ వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye. Please subscribe.